జై తెలంగాణ, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం,
జై జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
పట్టణంలోని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన అని పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పట్టణంలోని దుర్మార్గ పాలన చేస్తున్నట్టు సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ దీన్ని బట్టి అర్థమవుతుంది. వారి నాయకులు ముఖ్యంగా జిల్లా స్థాయిలో ఉన్న ప్రజా ప్రతినిధులు కాకుండా ఒక అధికారులు సుధా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఉండి BRS పార్టీ నాయకులు కేవలం ఈ పార్టీని భయభ్రాంతులకు గురి చేసి ఒక సిరిసిల్ల వాతావరణాన్ని ఒక రోడ్డు పైన పోతే సుతా అబ్బా టీఆర్ఎస్ అంటే భయపడే స్థాయిలో చేయాలని ఒక కంకణం కట్టుకొని ఈ మధ్యన అధికారుల అండదండలతోటి దాదాపు పది సంవత్సరాలు పాలన చేసిన కేసీఆర్ గారిని, కేటీఆర్ గారు కానీ ఇతర పార్టీ వ్యక్తులు వస్తే ఆప్యాయతగా మేము లేచి సీట్ ఇచ్చి వాళ్ళకు ప్రేమాభిమానాలు చూసిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఇలా అంత గొప్పగా పరిపాలించి ఇలా ఆ పరిపాలన నేర్చుకునే కొంతమంది వ్యక్తులు మా పార్టీని విడిచి కాంగ్రెస్ అధికారం ఉండాలని ఒక ఆకాంక్షతో పోవడం జరిగింది. ఆ వ్యక్తులకు అర్థమవుతుంది ఇలా గత పాలకుల్లో మమ్మల్ని ఎంత గౌరవించారు ఈ టీఆర్ఎస్ పార్టీ, BRS పార్టీ. ఇలా ఈ పాలన చూస్తుంటే కొంతమంది వాళ్ళకే గింత మార్ప అనేది ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులకు అర్థమవుతుంది. మొన్నటికి మొన్న దాదాపు మొన్ననే పెద్దలు జిల్లా కలెక్టర్ కావచ్చు కావచ్చు ఎస్పీ గారు కావచ్చు, ఒకటే మేము అడిగిన సూటిగా, అసలు వాళ్ళు చేసిన తప్పేంటిది? ఒక చట్టం రెండు వేల ఏడుల చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక చట్టం అనేది తీసుకొచ్చింది పిఓటి కింద. ఆ రెండు వేల ఏడు దాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాన్ని రెండు వేల పదిహేడు వరకు పాత ఏమన్నా అసైన్ ల్యాండ్ కానీ సాదా పైనంలో పట్టా ల్యాండ్ కానీ చేసుకోవచ్చని ఒక జీవో ఆల్రెడీ ప్రభుత్వం రిలీజ్ చేసింది. దానికి అనుగుణంగా ఇవాళ ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎవరైనా కానీ విఆర్ఓ కావచ్చు, ఒక చట్టం అనేది వెసులుబాటు ఉంటేనే ఆ పరిధిలోకి వస్తుందంటేనే ఏ ఉద్యోగి కానీ తనకు మించిన ధర్మం ఎవరు చేయరు.
ఆ ఆ మాదిరిగా కొన్ని ఆపత్తికి సంపత్తికి ఉన్న వ్యవస్థలు, కొంతమంది ఉన్న ల్యాండ్లు అట్లా అనుకుంటే రెండు వేల ఒకటి, రెండు వేల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల పది పన్నెండు లోపులనే ఇప్పుడు వీళ్ళు చెప్పిన పేర్లు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పట్టాలు ఇచ్చింది. అది మన తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఒక టీఆర్ఎస్ పట్టాలు అనేది ఇవ్వలేదు. కానీ దాన్ని ఏంటంటే భూతద్దంలో పెట్టి చూపించి ఇలా మీరు పబ్బం గడుపుకుంటుర్రు. రెండోది, మొన్నటికి మొన్న భయభ్రాంతులకు గురి చేస్తారు. ఒక లిస్టు తయారు చేసిన నాయకులు తయారు చేసి వాట్సాప్లలో దింపుతుండ్రు. అలా లే మాకు తీయరాదా, మాకు చేయరాదా, ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాయో మాకు తెలియదా, ఎవరు ఏ మాత్రం ఇచ్చుకున్నారో మాకు తెలియదా, పక్క పొన్న కూకున్న లేదే చరిత్ర చూస్తుంటే మొత్తం బయట పెట్టేంత కెపాసిటీ ఉంది. కానీ మేము మూర్ఖులం కాదు. కానీ ఇప్పటికైనా అర్థం చేసుకొని అసలు కక్ష పాలనతోటి చేస్తున్నారు సిరిసిల్ల ప్రజాపాలన అని చెప్పి కక్ష పూర్తికంగా చేస్తుందని చెప్పి దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. నిన్నటికి నిన్న దాదాపు వాళ్ళు హైదరాబాదులో ఒక కార్యక్రమానికి పోతే బండి దేవాస్ కావచ్చు, మన కోడి అంతయ్య గారు కావచ్చు, వాళ్ళకు ప్రజాప్రతినిధులు. తప్పు ఒకవేళ ఫోన్ చేసి పిలిపించుకుంటూ సుధా వచ్చి సరెండర్ అయ్యేంత వ్యక్తులు వాళ్ళు. మరి వాళ్ళు ఏమన్నా మర్డర్లు ఇక్కడి నుంచి పోయే నాలుగైదు మర్డర్లు చేస్తుండా అంతా సెల్ ఫోన్ సిగ్నల్ పెట్టి టవర్ లెక్కను ఉండి చూపించుకొని అక్కడికి పోయి అరెస్ట్ చేసుకొచ్చి రాత్రి రాత్రి రిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పేంటిది మేము అడుగుతున్నాం జిల్లా ఎస్పీ గారిని, ప్రభుత్వాన్ని. వాళ్ళు చేసిన తప్పేంటిది? అయ్యో ఇక్కడికి వెళ్ళి పోయిండు, సిద్దిపేటలో ఇద్దరిని చంపిండు, అక్కడ హైదరాబాద్కి వెళ్ళి చంపిండు అంటే ఆడ ఉన్న కొద్ది జనానికి ఇబ్బంది అవుతుంది. మేము పోయినాం, పోలీసులు సిగ్నల్ బట్టి తెచ్చినాం, తెచ్చి కూకుండా పెడితే దాన్ని మేము సుధా హర్షం వ్యక్తం చేస్తాం. వాళ్ళు చేసిన తప్పేంటిది? అధికారులు చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటూ అధికారులు చూపించుకుంటూ ఇలా BRS పార్టీ ప్రజాప్రతినిధులను కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఇదైతే పూర్తి స్థాయిలో సిరిసిల్ల పట్టణంకు మరి పత్రికా సోదరులకు అర్థమవుతుంది. ఇకనైనా తప్పు చేసిన వ్యక్తిని శిక్షించురి, కానీ మాత్రం ఇటువంటి చిన్న చిన్న దానికి ఇంత భయభ్రాంతులకు గురి చేస్తే పబ్లిక్ తిరగబడ్డ రోజు వస్తుంది బిడ్డ, అర్థం చేసుకోరని చెప్పి హెచ్చరిస్తున్నా.